నిన్న ఈ Pappu gongura recipe ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా, కొందరికి అర్థం కాలేదు. సో క్లియర్ గా మళ్ళా చూద్దాం రండి. యూజువల్ గా పప్పు అనగానే పచ్చిమిర్చి, టమాటో కూడా వేస్తాం కదా, కానీ ఈ పాత పద్ధతిలో అవి వేయము. సో ఫస్ట్ పప్పును కడిగి వాటర్ పోసి నెక్స్ట్ ఒక 2 చిన్న కట్టల Gongura ఆకులు వేయాలి. మాకు దొరకవు కాబట్టి నా దగ్గర ఉన్న Gongura పేస్ట్ ని యాడ్ చేస్తున్నాను. ఈ Gongura మంచి Gongura తీసుకుంటే బాగుంటుంది. టేస్టీగా రావాలి అంటే పప్పు ఎక్కువ వేసుకుని Gongura ఆకులు తక్కువ వేసుకోవాలి. హెల్దీగా కావాలి అంటే మీ ఇష్టం. యాక్చువల్ గా ఈ Gongura ఉడకపెట్టిందే కాబట్టి పప్పు ఉడికాక కూడా యాడ్ చేయొచ్చు. బట్ రెగ్యులర్ గా ఆకులు వేస్తే ఎలా చేస్తానో అలా చూపిస్తున్నాను. నెక్స్ట్ దీంట్లోకి సరిపడా కారం, కొంచెం చింతపండు, కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. నార్మల్ గా పప్పు ఉడకడానికి ఎన్ని విజిల్స్ ఉంచుతారో దానికి డబల్ విజిల్స్ రానివ్వాలి. ఎందుకంటే గోంగూరతో పప్పు ఉడకడానికి టైం పడుతుంది. విజిల్ గ్యాస్ అంతా పోయాక పప్పు మెదుపుకుంటే మన Gongura pappu రెడీ. ఇలా గట్టిగా చేసుకుని నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. లేదా మామూలుగా తినాలి అంటే పప్పుని ఇంకొంచెం లూజ్గా చేసి తాలింపు వేసుకున్నా బాగుంటుంది.